హలో అండి, అందరికీ నమస్తే. kiran mom daily vlogsకి స్వాగతం అండి. ఈరోజు ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి వాడకుండా చేసుకునే రెండు రకాల ఫ్రై రెసిపీస్ చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే మనకి రైస్లో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ముందుగా ఫైబర్ ఎక్కువగా ఉండే క్యాబేజ్ అలాగే ప్రోటీన్ ఎక్కువగా ఉండే పెసర మొలకలతోని ఈజీగా చేసుకునే ఫ్రై ఎలాగో చూద్దామండి. ముందుగా ఒక దళసరి పాన్ స్టవ్ మీద పెట్టుకొని అందులోని కాస్త టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి, లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు, కార్తీక మాసం కాబట్టి. ఇక అందులోని ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చండి. వీటన్నిటిని కూడా దోరగా వేయించుకోవాలి. సన్నగా తురుముకున్న క్యాబేజీ తురుము కాస్త పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలండి. క్యాబేజీలో ఉన్న వాటర్తోనే మనకి చక్కగా ఈ పోపు అలా క్యాబేజీ కూడా వేగిపోతుందండి. ఇంకా విడిగా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కాస్త మూత పెట్టుకొని బాగా వేయించుకుంటే దగ్గరగా ఉడికిపోతుంది. క్యాబేజీ కలర్ మారిన తర్వాత పెసర మొలకలు కూడా వేసేసి బాగా వేపుకోవాలండి మూత పెట్టేసి. అయితే ఈ పెసర మొలకలు అనేవి మనం ముందు రోజు రాత్రి నానబెట్టి మరుసటి రోజు ఉదయం గుడ్డ కట్టేసి పక్కన పెట్టినట్లయితే పెసర మొలకలు అనేవి తయారైపోతాయండి. ఇలాంటి వాటిని ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే మనం ఏ రెసిపీస్ తయారు చేసుకున్నా సరే వాటిలో వీటిని యాడ్ చేసుకుని మనకు కావలసిన ప్రోటీన్ని మన శరీరానికి అందించవచ్చు అనమాట. పెసర మొలకలు కూడా బాగా వేగిన తర్వాత అందులోని సరిపడా కారం, ఉప్పు, అలాగే ధనియాలు, జీలకర్ర పొడి, అంటే వేయించిన ధనియాలు జీలకర్ర పొడి కలుపుకొని కాస్త వేపుకున్నట్లయితే ఎంతో రుచికరమైన ఈ క్యాబేజీ అలాగే పెసర మొలకలతో తయారు చేసే ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లో కానీ లేదంటే చపాతీలో కూడా సైడ్ డిష్గా మనం చక్కగా వాడుకోవచ్చు. దీంతో పాటుగా చక్కగా మనం మిరియాల రసం కనుక పెట్టుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. అలాగే కార్తీక మాసంలో ఉపవాసం సమయంలో కానీ లేదా ఆనియన్స్ అలాగే వెల్లుల్లి లేకుండా తినేవాళ్ళకి కూడా ఈ రెసిపీ బాగా సూట్ అవుతుంది. అలాగే కావాల్సిన ఫైబర్ అలాగే ప్రోటీన్ కూడా శరీరానికి అందుతుందండి. అలాగే ఇప్పుడు వేరుశనగలు, క్యారెట్ అలాగే కొబ్బరి తురుము ఈ మూడు కలిపిన ఒక ఫ్రై ఐటెంని కూడా తయారు చేసి చూపిస్తున్నానండి. అయితే ఇది మనకి వెంటనే శక్తినిస్తుంది. ఇందులో మనకి ప్రోటీన్ అండ్ ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటాయండి. చాలా మంచి రెసిపీ ఇది. ఈ రెసిపీ కూడా కార్తీక మాసంలో ఆనియన్స్ కానీ వెల్లుల్లి కానీ తినని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి రెసిపీ బాగా ఉపయోగపడుతుందండి. అలాగే వెంటనే శక్తి అనేది మనకి లభిస్తుంది. ఇంకా ఈ రెసిపీ అనేది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా పోపు దినుసులు తీసుకోవాలండి. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అలాగే ఎండుమిర్చి తీసుకున్నానండి. స్టవ్ మీద దళసరి పాన్ పెట్టుకొని అందులోని ఒక హాఫ్ కప్పు వేరుశనగల్ని వేపుకోవాలండి. వేరుశనగలు బాగా వేగిన తర్వాత అందులో మిగిలిన పోపు దినుసులు కూడా వేసేసుకొని వాటిని కూడా ఎర్రగా అయ్యేంత వరకు కూడా బాగా వేపుకోవాలండి. పోపు దినుసులు బాగా వేగినట్లయితే క్యారెట్ ఫ్రై అనేది టేస్ట్ అంత బాగుంటుంది.
పోపు దినుసులు బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ తురుము కూడా వేసేసుకోవాలండి. క్యారెట్ అనేది త్వరగా వేగిపోతుందండి, ఎక్కువసేపు టైం పట్టదు. అందువలన మనకి కాసేపట్లోనే మూత పెట్టి వేపుకున్నట్లయితే చక్కగా క్యారెట్ అనేది త్వరగా ఉడికిపోతుంది. మనం అందులోనే వాటర్ ఉంటుంది కాబట్టి ఇంకా మనం ఎటువంటి వాటర్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ క్యారెట్ ఫ్రై చేస్తున్న సమయంలోనే కాస్త పసుపు కూడా వేసేసుకోవాలండి. వేసుకొని బాగా వేపుకోవాలి. క్యారెట్ బాగా వేగిన తర్వాత కొబ్బరి తురుము కూడా వేసేసుకొని బాగా కలుపుకున్నట్లయితే మనకి కొబ్బరి తురుము అనేది త్వరగానే వేగిపోతుందండి, ఎక్కువ సమయం పట్టదు. తురుము కూడా వేగిపోయిన తర్వాత సరిపడినంత సాల్ట్, అలాగే కారము, అలాగే వేపిన జీలకర్ర, ధనియాల పొడిని కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఉన్నట్లయితే చాలా టేస్టీ అయిన క్యారెట్ కోకోనట్ ఫ్రై అనేది తయారైపోతుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. దీంతో పాటుగా రసం కానీ ఏదైనా పప్పుచారు కానీ మనం సైడ్ పెట్టుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే కార్తీక మాసంలో ఆనియన్స్ అవి లేకుండా చక్కగా తయారు చేసుకునే ఈజీ మెథడ్ అయిన ఫ్రై ఐటమ్ అండి ఇది. మీ అందరికీ మీ అందరికీ కూడా ఈ టూ రెసిపీస్ కనుక బాగా నచ్చినాయని అనుకుంటున్నాను. ఈ ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. అలాగే మీ కార్తీక మాసం వ్రతాలు అవి కూడా ఎలా చేసుకుంటున్నారనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీకు కనుక వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. Thanks for watching. Thank you.